జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం జనవరి మాసంలో వారఫలాలు 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఎలాంటి ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదిస్తున్నాయి మరియు గోచరంలో గ్రహస్థితులు ఏ ఏ రాశుల్లో గ్రహాలు ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి మరియు 27 నక్షత్రాల వాళ్ళకి వర్తింపచేస్తున్నాయి. ఈ విషయాలు మనం తెలుసుకుందాం. తదితర విషయాలు తెలుసుకుందాం. ముందుగా గోచార గ్రహస్థితిని తెలుసుకుందాం. మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం, వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు సంచారం. శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో 18వ తారీఖు వరకు సంచారం చేసి 19వ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో ఈ వారంలో రవి కుజ బుధులు సంచారం జరుగుతూ ఉంది. అయితే ఈ వారం 14వ తారీఖు వరకే మనకి స్టార్టింగ్ రోజు వరకే రవి భగవానుడు ధనుసు రాశిలో ఉంటారు. తర్వాత 15వ తారీఖు నుంచి ఆయన మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళు మరియు ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలను కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి, మీ లగ్న ఫలితాలు మీరు చూసుకోండి. మీ లగ్నం మీకు తెలిస్తే, లగ్నం తెలియకపోతే రాశి ఫలితాల వరకు చూసుకోండి, కంగారేం లేదు. రెండు తెలిస్తే రెండు చూసుకొని రెండిట్లో బ్యాలెన్స్ చేసుకోండి. ఎందులో అయినా ఒక విషయం బాగాలేదంటే, రాశి ఫలితాల్లో ఒక విషయం బాగాలేదంటే లగ్న ఫలితాల్లో అది బాగుంది అంటే కనుక ఆ విషయం యావరేజ్ అవుతుందని మీరు ఇక్కడ గమనించాలి. రెండిట్లో బాగుందంటే చాలా బాగుంటుందని అర్థం. రెండిట్లో బాగోకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అర్థం. ఈ విధంగా మీరు తెలుసుకోవాలి రాశి ఫలితాలు. అంటే మనకి ద్వాదశ రాశుల వారు ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా ఈ ఫలితం వర్తిస్తుంది. మీకు లగ్నం తెలియదంటే మీ రాశి మీకు తెలిస్తే బేసిక్గా మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి. వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వారికి ఈ వారము శుక్రబలం చాలా బాగా ఉంది. ఈ వారము మీకు మీరే చాలా అందంగా అనిపిస్తారు. అందరితోటి చాలా ఈజీ రిలేషన్ అనిపిస్తుంది. అంటే అందరితోటి రిలేషన్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఆర్థిక స్థితిగతుల్లో కొన్ని కొన్ని మార్పులు కనిపిస్తాయి. అంటే మీకు సంతృప్తికరమైన మార్పులు కొంత తటస్థించడానికి ఈ వారం అవకాశం చక్కగా ఉంది. ఏదన్నా కట్టేసినట్టు పరిస్థితులు ఉంటే కనుక దాని నుంచి కొంత విడుదల అవ్వడానికి అవకాశం ఉంది. అంటే ఆర్థికంగా కొంచెం చెయ్యి ఆడట్లేదు, చెయ్యి తిరగట్లేదు ఇలా అనుకున్న పరిస్థితి నుంచి కొంచెం పర్లేదు, ఈ వారం బాగా ఉంది, ఫైనాన్షియల్గా బాగుంది అని చెప్పి ఏదైనా ఒక బర్డెన్ తగ్గిపోతుంది మీకు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏదైనా ఒక బర్డెన్ తగ్గడానికి చక్కటి అవకాశం ఈ వారం మీకు గోచర గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. అయితే కొంచెము ప్రైవేట్ పార్ట్స్లో కొంచెం స్లైట్గా స్కిన్ ఎలర్జీస్ రావడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే మీరు డీప్గా రీసెర్చ్ చేస్తూ ఉంటే కనుక రీసెర్చ్ మీద చాలా మంచి పట్టు సాధించడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. ఐఏఎస్, ఐపీఎస్ రంగాల్లో చదివే వాళ్ళు, లా రిలేటెడ్ ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు లేదా లా చదువుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ వారం చాలా బాగా ఉంది. మంచి అంటే రీసెర్చ్ చాలా బాగా సాగుతున్నాయి, చదువు విషయంలో చాలా బాగా సాగుతున్నాయి. ఒకవేళ మీరు సెల్ఫ్ ప్రాక్టీస్ పెట్టుకున్నా సరే, లాయర్స్ అయ్యి సెల్ఫ్ ప్రాక్టీస్ పెట్టుకున్నా సరే ఈ వారం మంచి రిజల్ట్స్ మీరు చూడటానికి చాలా చక్కటి అవకాశం ఉంది. ఈ వారం కుజబలం చాలా బాగా ఉండడం వల్ల ఇవన్నీ తటస్థించడానికి అవకాశాలు చాలా బాగా ఉంటాయి. ఎక్కువగా దేని గురించి ఆలోచించరు, చాలా స్థిమితంగా ఉంటారు ఈ వారము. ఏది ఆలోచించి ఉపయోగం లేదు అన్న ఒక విషయం మీకు అర్థమవుతుంది. ఎలా జరిగేది అలా జరుగుతుంది అన్న ఒక యాటిట్యూడ్ తోటి ఈ వారం చాలా ప్రశాంతంగా ఉంటారు. అంటే యాక్చువల్గా చెప్పాలంటే అంత మీరు ఏది ఎలా జరుగుతుంది, ఎలా జరగాలో అలా జరుగుతుంది అనే అవసరం కూడా మీకు రాకపోవచ్చు. మీ జన్మగ్రహ స్థితులు కనుక ఒకవేళ అలాంటి దానికి ఏమన్నా ఇప్పుడు ఏదైనా భయం పెట్టే ఆలోచనలు ఏమన్నా కలగజేస్తూ ఉంటే కనుక గోచారంలో ఆ భయం కలిగించే ఆలోచనని కట్ డౌన్ చేసే విధంగా ఈ వారం చాలా చక్కగా సజావుగా సాగుతుందని చెప్పాలి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఈ వారం ఉంది. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక్కసారి మనం పరిశీలిద్దాము. మీరు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఈ వారం ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. ప్రత్యేకించి నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా విడవకుండా జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అగ్నితత్వ రాశి అయిన ధనుసు రాశిలో కుజభగవానుడి సంచారము, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా చక్కటి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వారం ఈ పరిహారం చేసుకొని భగవంతుడి కృపా కటాక్షాన్ని మనం అందరం పొందుదాము. మీరందరూ కూడా భగవంతుడి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే నేను ప్రారంభంలో చెప్పినట్లు మీ రాశి ఏదైనా, మీ లగ్నం అయినా సరే, మీరు ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలు కూడా తెలుసుకోవాలని మనం తెలుసుకున్నాం కదా. అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది, అది వాళ్ళ పెద్దలు చెప్పి ఉండొచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తే వారైనా సూచిస్తే లగ్నం తెలుస్తుంది. ఈ రెండు తెలుసు, రెండు లగ్నం తెలిస్తే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోవాలి.
అయితే ఇక్కడ ఒకటి, మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే, గోచారంలో బాగోకపోతే కనుక మీ జన్మజాతకం బాగుంది కాబట్టి అది మీకు పెద్దగా ఎఫెక్ట్ అయితే ఇవ్వదు, యావరేజ్ చేస్తుంది. ఒకవేళ జన్మజాతకం ఇప్పుడు ప్రస్తుతం బాగోలేదు కానీ గోచారంలో మీ రాశి వాళ్ళకి కావచ్చు, మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి బాగుంది అంటే కనుక గోచారం మీ జన్మజాతకాన్ని కాపాడుతుంది. అంటే మీ జన్మజాతకంలో ఉన్న ఫలితాలు, చెడు ఫలితాలు మీరు చూడకుండా గోచారం ద్వారా మీరు కాపాడబడతారు. అంటే అందుకే మనకి గోచార ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే ప్రతి ప్లానెట్ మనకి మూవ్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి ఫలితాలను ఇస్తాయి, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చాలా న్యూట్రల్ రిజల్ట్స్, తటస్థంగా రిజల్ట్స్ ఉంటాయి. సో మీ రాశి ఫలితాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీ జన్మజాతకం బాగుంటే ఇప్పుడు మనం తెలుసుకునే పరిహారం చేసుకుంటే ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ కనుక మీ జన్మజాతకం బాగుండి మరియు గోచారంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగుంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీకు అందుతాయి. రెండిట్లో బాగోకపోతే మీ జన్మజాతకం బాగోలేదు, గోచారం బాగోలేదంటే మటుకు ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. సో మనం తెలుసుకున్న నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అన్న ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.